పెట్టిన దీపం అంటే మన ప్రాణాన్ని కాపాడాలంటే భూలోకంలో ఎవరికి చేత కాదు, మన దేవునికి మాత్రమే. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు.
లేదు.
కనుక వాస్తవంగా మంచి వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడాడు.
ఆమేన్.
నేను నీ ప్రాణాన్ని కాపాడుతానని వాగ్దానం చేశాడు.
Yes, Lord.
Praise Lord.
Hallelujah.
ఆ తర్వాత వాక్యం.
నెక్స్ట్.
ఆ తర్వాత ఎవరిది?
అక్కడ అధికమైన మేలుతో. అధికమైన మేలు.
గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనం.
చదవండి.
మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేస్తాను. అదేలే.
మీ మీద మనుషులను పశువులు విస్తరింపజేసేదను.
మీ మీద పశువులను మనుషులను చేసేదను.
విస్తరింపజేసి
అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వం ఉన్నట్టు మిమ్మల్ని నివాస స్థలముగా చేసి మునుపటి
మునుపటి కంటే అధికమైన మేలు.
అధిక మేలు నీకు.
దేవునికి స్తోత్రం.
చప్పట్లు కొట్టండి.
ఆమేన్.
అందరు సైలెంట్గా చూస్తుండండి.
అంటే పోయిన సంవత్సరంలో ఏ మేలైతే ఏ దీవెనైతే నువ్వు పొందలేకపోయావో ఆమెకు వచ్చిన వాక్యం ద్వారా ఈ సంవత్సరంలో మునుపటి కంటే అధికమైన
రెట్టింపు ఆశీర్వాదం పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం రెట్టింపు.
రెట్టింపు ఆశీర్వాదాలు.
సూరిబాబు
ఆయన ఆశీర్వాదం ఇస్తే ఆపేదానికి ఎవరికి అవకాశం లేదు.
లేదు.
అవునా కాదా? మరి సూర్యబాబు పాట పాడాడు లేదా? ఏం పాట పాడావు?
పాడాడు. చెప్పు. నిన్నే నిన్నే
నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా.
అయ్యా నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నువ్వు బాగు చేయి నాయన, నన్ను లేచి నడిపించు నాయన, నువ్వు తప్పక నాకు ఇంకెవరు.
నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను నీవు లేక నేను
అర్థమైందా? నీ తల్లి, నీ తండ్రి, నీ బంధువులు, నీ స్నేహితులు అందరూ మర్చినా, అందరూ విడిచిపెట్టినా యేసయ్య విడిచిపెట్టే దేవుడు
బ్రతుకలేనయ్యా.
కాదు.
కాదు. ప్రభువా నన్ను లేచి నడిపించయ్యా, నేను నడవాలయ్యా, నేను మీ ఆలయానికి రావాలయ్యా, నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పాలయ్యా.
ఎస్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఆలోచిస్తున్నారా?